భూలోకంలో జటాయువన్న సంపాతి ద్వారా రావణుడు సీతని అపహరించి సముద్ర గర్భంలో ఉన్న లంకానగరంలోని ఓ వనంలో దాచిపెట్టాడని తెలుసుకున్న వానర వీరులంతా కేరింతలు కొడుతూ సముద్ర తీరానికి చేరుకున్నారు. 100 యోజనాల దూరం ఉన్న సముద్రాన్ని దాటి లంకని చేరుకునే వీరుడెవరని చర్చించుకోవడం మొదలుపెట్టారు. గజుడు 10 యోజనాలు, గవాక్షుడు 20 యోజనాలు, గవయుడు 30, సుసేనుడు 70 యోజనాలు ఎగరగలరని తేలింది. తాను వృద్ధుడు కనుక 90 యోజనాలు ఎగరగలడని జాంబవంతుడు చెప్పాడు. తాను 100 యోజనాలు ఎగరగలను కానీ తిరిగి రాగలనో లేదో అని అంగదుడు సందేహించాడు. నువ్వు రాజువు కాబట్టి ఎవరినైనా పంపించాలే కానీ నువ్వు వెళ్ళకూడదని జాంబవంతుడు చెప్పడంతో అంగదుడు ఆ ప్రయత్నాన్ని విరమించుకున్నాడు. ఇలా వానరవీరులంతా తమ తమ బలాబలాల్ని పర్యవేక్షించుకుంటూ ఉండగా తాను బలహీనుడినని, శ్రీరాముడికి సహాయం చేయలేకపోతున్నానని హనుమంతుడు ఓ చోట కూర్చుని బాధపడుతూ ఉన్నాడు. అంతలో జాంబవంతుడు, యువరాజా, మనలో ఈ వారధిని లంఘించగల వీరుడు హనుమంతుడు ఒక్కడే అని అంగదుడికి చెప్పి, హనుమా లే, నీకంటే శక్తివంతులు ఈ భూలోకంలో ఎవ్వరూ లేరు, నువ్వు అనన్య సామాన్యుడివని గుర్తు చేస్తున్నాను అని జాంబవంతుడు హనుమంతుడి జన్మరహస్యాన్ని చెప్పాడు. హనుమంతుడికి తన శక్తులు గుర్తు రావడంతో పైకి లేచి తోక విదిలించాడు. వానరవీరులంతా హనుమంతుణ్ణి స్తుతిస్తుంటే అర్ధరాత్రి ఉదయిస్తున్న సూర్యుడిలా అమాంతం పైకి ఎదిగి మహేంద్ర పర్వతంపై కాలుపెట్టి రామకార్యార్థి అయి హనుమంతుడు ఒక్క దూకులో లంకకి దూసుకుపోయాడు. అలా లంకలో అడుగుపెట్టిన హనుమంతుడు ఓ చిన్న పిల్లి అంత సూక్ష్మ శరీరాన్ని ధరించి చీకటి పడిన తర్వాత లంకానగరంలోకి ప్రవేశించబోయాడు. చీమని సైతం పసిగట్టే లంకిని హనుమంతుడిని అడ్డగించడంతో హనుమంతుడు తన ఎడమ పిడికిలితో లంకినీని గుద్దడంతో లంకిని మూర్ఛపోయింది. అంతలోనే లంకిని తేరుకుని, ఓ వానరం నిన్ను ఓడించిన రోజున లంకా వైభవం నశిస్తుందని, దానవుల అంతం మొదలవుతుందని బ్రహ్మ చెప్పిన విషయం గుర్తుకు వచ్చి లంకిని హనుమంతుడికి నమస్కరించి లంకలో స్వేచ్ఛగా విహరించమని హనుమంతుడికి అనుమతిచ్చింది. హనుమంతుడు ఎడమకాలితో లంకానగరంలో అడుగుపెట్టి మయుడి అపూర్వ సృష్టిని, కాంచనలంక వైభవాన్ని చూస్తూ ఆశ్చర్యపోయాడు. హనుమంతుడు అర్ధరాత్రి పండు వెన్నెలలో రావణ కుంభకర్ణులని, సౌందర్యవతులైన రాక్షస స్త్రీలని చూశాడు. కానీ సీతాదేవి జాడ మాత్రం తెలియలేదు. తాను వచ్చిన పని జరగదేమో అని బాధపడుతూ హనుమంతుడు ఓ చోట కూర్చుని రామలక్ష్మణులకి సుగ్రీవుడికి తన మొహం ఎలా చూపించాలి అని ఆలోచిస్తూ ఉండగా ఎదురుగా ఓ వనం కనిపించింది. సీతాదేవి అశోకవనంలో ఉందని జటాయువు అన్న సంపాతి చెప్పిన విషయం గుర్తుకు వచ్చి హనుమంతుడికి ప్రాణం లేచొచ్చింది. వెంటనే హనుమంతుడు ఒక్క దూకులో అశోకవనంలోని ఓ చెట్టుపైకి చేరుకున్నాడు. హనుమంతుడు చెట్టుపై నుండి చుట్టుపక్కల పరిశీలిస్తూ ఉండగా మాసిపోయిన బట్టలతో, క్షీణించిన దేహంతో ఓ స్త్రీ ఆ చెట్టు కింద కనిపించింది.
అలాంటి పరిస్థితుల్లో కూడా చంద్రబింబంలా మెరిసిపోతున్న ఆవిడ ముఖాన్ని చూసి శ్రీరాముడు చెప్పిన గుర్తులు గుర్తుకు వచ్చి ఆవిడే సీతాదేవి అని హనుమంతుడు నిర్ధారించుకున్నాడు. సీతాదేవి పరిస్థితిని చూసి హనుమంతుడు బాధపడుతూ ఉండగా రావణుడు సీతాదేవి దగ్గరికి వచ్చి తనకి సొంతం కమ్మని బెదిరించాడు. దాంతో సీతాదేవి రావణుడికి ఓ గడ్డి పరకని చూపించి, నీకు పోయేకాలం దగ్గర పడింది కాబట్టే ఇలాంటి నీచమైన పనికి సంకల్పించావని, శ్రీరాముడి చేతిలో నీ మరణం, ఆ తర్వాత లంకాదహనం తప్పదని రావణుణ్ణి హెచ్చరించింది. అందుకు ఆగ్రహించిన రావణుడు సీతాదేవిపై కత్తి దూయబోయాడు. దాంతో చెట్టుపై నుండి ఇదంతా చూస్తున్న హనుమంతుడికి కోపం కట్టలు తెంచుకుని రావణుణ్ణి ఎలా అయినా చంపేయాలి అనుకున్నాడు. అంతలో ఓ చెయ్యి సీతాదేవిపై కత్తి ఎత్తిన రావణుడి చెయ్యి పట్టుకుంది. సీతాదేవిని రక్షించిన ఆ చెయ్యి ఎవరిదా అని చూసిన హనుమంతుడికి ఆవిడ రావణుడితో మాట్లాడిన మాటల్ని బట్టి ఆవిడ రావణుడి భార్య మండోదరి అని అర్థమైంది. సీత, నీకు 2 నెలల సమయం ఇస్తున్నాను. ఈలోగా నీ మనసు మార్చుకో, లేదంటే నిన్ను పలహారంగా వండిస్తాను అని రావణుడు సీతాదేవిని హెచ్చరించి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అలా రావణుడు సీతాదేవిని హెచ్చరించి వెళ్ళిపోయిన తర్వాత అశోకవనంలో సీతాదేవికి కాపలాగా ఉన్న రాక్షస స్త్రీలు, నువ్వు రావణుడికి వశం కాకపోతే నిన్ను తినేస్తామంటూ సీతాదేవిని భయపెట్టడం మొదలుపెట్టారు. ఆ అరుపులు విని త్రిజట ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచింది. ఆ వెంటనే త్రిజట పరుగు పరుగున సీతాదేవి దగ్గరికి వచ్చి తనకి వచ్చిన కల గురించి ఇలా చెప్పడం ప్రారంభించింది. రామలక్ష్మణులు ఐరావతంపై లంకానగరానికి వచ్చినట్టు, రావణుడి పుష్పక విమానంలో రాముడు సీతాదేవిని ఒడిలో కూర్చోబెట్టుకుని ఉత్తరం వైపు ప్రయాణించినట్టు, ఎర్రటి చీరలో ఉన్న ఓ నల్లజాతి స్త్రీ రావణుడి దేహాన్ని దక్షిణానికి లాగినట్టు తనకి కల వచ్చిందని, అలాగే ఓ వానరం లంకా నగరాన్ని దహనం చేస్తున్నట్టు కూడా తనకి కల వచ్చిందని త్రిజట చెప్పడంతో సీతాదేవి చాలా సంతోషించింది. అలా త్రిజట తన కల గురించి చెప్పి సీతాదేవికి క్షమాపణ చెప్పమని అక్కడ కాపలా ఉన్న రాక్షస స్త్రీలందరినీ ఆదేశించింది. వారంతా సీతాదేవికి క్షమాపణ చెప్పడంతో రామరావణ యుద్ధం తర్వాత వారిని రక్షిస్తానని సీతాదేవి వారికి అభయమిచ్చింది. కొంతసేపటి తర్వాత హనుమంతుడు రామగానం చేస్తూ నెమ్మదిగా సీతాదేవి ముందుకు వెళ్ళి తనని తాను రామదూతగా పరిచయం చేసుకుని రాముడి ఉంగరాన్ని సీతాదేవికి అందించాడు. అది చూసి సంతోషించిన సీతాదేవి రామలక్ష్మణుల గురించి కుశల ప్రశ్నలు అడిగి తన గుర్తుగా శ్రీరాముడికి ఇవ్వమని చూడామని హనుమంతుడికిచ్చింది. నెల రోజుల్లో శ్రీరాముడు రావణుణ్ణి చంపి తనని తీసుకువెళ్ళాలి అని, లేదంటే తాను బ్రతకనని రాముడికి చెప్పమని సీతాదేవి హనుమంతుడికి చెప్పింది. దాంతో హనుమంతుడు సీతాదేవి దగ్గర సెలవు తీసుకుని రావణుణ్ణి కలవడానికి వెళ్ళాడు. తనకి తానుగా రావణుడి దగ్గరికి వెళ్తే రావణుడు తనని కలవడేమో అనే సందేహంతో హనుమంతుడు పెద్దగా మారి అశోకవనాన్ని ధ్వంసం చేయడం ప్రారంభించాడు.
హనుమంతుణ్ణి బంధించమని రావణుడు పంపించిన సైన్యాన్ని హనుమంతుడు నుజ్జునుజ్జు చేశాడు. ఆ తర్వాత హనుమంతుడు అక్షయ్ కుమారుణ్ణి చంపడంతో ఇంద్రజిత్ యుద్ధంలోకి దిగి హనుమంతుడిపై బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. బ్రహ్మాస్త్రం కూడా హనుమంతుణ్ణి ఏమీ చేయలేదని బ్రహ్మదేవుడు వరమిచ్చినప్పటికీ హనుమంతుడు బ్రహ్మాస్త్రాన్ని గౌరవించి దానికి కట్టుబడిపోయాడు. రావణుడి సభలో ప్రవేశించిన హనుమంతుడు రావణుడి వైభవాన్ని, తేజస్సుని చూసి సీతాదేవిని అపహరించకపోతే స్వర్గానికి అధిపతి కావడానికి రావణుడికి అన్ని అర్హతలు ఉన్నాయి అని హనుమంతుడు మనసులో అనుకున్నాడు. హనుమంతుడు ఎవరని, ఎందుకొచ్చాడని, ఎవరు పంపించారో తెలుసుకోమని రావణుడు తన మంత్రుల్ని ఆదేశించాడు. రాజా, నేను సుగ్రీవుడి మంత్రిని, రామదూతని, హనుమంతుడనే వానరుడిని అని హనుమంతుడు తనని తాను పరిచయం చేసుకుని, సీతాదేవిని అపహరించి నువ్వు చాలా పెద్ద తప్పు చేశావు. ఈ అకృత్యం వలన నీకు లంకకి చేటు దాపరించింది. రాముడు మానవుడు, నీవు రాక్షసుడవు, నేను వానరుడను. కనుక నాకు ఎలాంటి పక్షపాతం లేదు. నా మాట విని సీతని రాముడికి అప్పగించి శరణు వేడుకో అని హనుమంతుడు రావణుణ్ణి హెచ్చరించాడు. అందుకు ఆగ్రహించిన రావణుడు హనుమంతుణ్ణి చంపమని తన సైన్యాన్ని ఆదేశించాడు. అంతలో విభీషణుడు అడ్డుపడి దూతని చంపడం ధర్మం కాదని, పైగా హనుమంతుణ్ణి చంపేస్తే శత్రువులతో యుద్ధం చేసి వారిని చంపే అవకాశాన్ని కోల్పోతావని చెప్పడంతో రావణుడు శాంతించి వానరాలకి అలంకారమైన తోకకి నిప్పంటించి హనుమంతుణ్ణి ఊరంతా తిప్పమన్నాడు. రాక్షస కింకరులు హనుమంతుడి తోకకి నిప్పంటించడంతో దొరికిందే అవకాశమని హనుమంతుడు లంకాదహనం చేశాడు. అలా లంకాదహనం చేసిన హనుమంతుడికి సీతాదేవి అశోకవనంలో ఉందనే విషయం గుర్తుకు వచ్చి కంగారుగా ఒక్క దూకులో అశోకవనానికి వెళ్లి సీతాదేవి క్షేమంగా ఉందని తెలుసుకున్నాడు. సీతాదేవి కోరికపై మరోసారి రామగానం చేసి హనుమంతుడు సీతాదేవి దగ్గర సెలవు తీసుకుని అరిష్టమనే పర్వతాన్ని అధిరోహించి అవతల తీరానికి ఒక్క దూకు దూకాడు. అలా హనుమంతుడు ఆకాశంలో వెళుతూ లంకలో జరిగిన సంఘటనలన్నింటినీ గుర్తు చేసుకున్నాడు. సీతాదేవి తనని గడ్డి పరకతో సమానంగా చూసింది అని రావణుడు కత్తిదూసి ఆమెపైకి ఆగ్రహంగా వెళ్ళినప్పుడు మొదట హనుమంతుడు తాను లేకపోతే సీతాదేవిని రక్షించేదెవరని కంగారు పడ్డాడు. అంతలోనే మండోదరి రావణుడి చెయ్యి పట్టుకుని రావణుణ్ణి ఆపి సీతాదేవిని రక్షించింది. లంకలో ఉన్న సీతాదేవిని రావణుడి బారి నుండి రక్షించే బాధ్యతని భగవత్ స్వరూపుడైన శ్రీరాముడు రావణుడి భార్య మండోదరికి అప్పగించాడని హనుమంతుడికి అర్థమైంది. అలాగే త్రిజట తన కల గురించి సీతాదేవికి చెప్పినప్పుడు శ్రీరాముడు తనని చూసి రమ్మన్నాడే కాని కాల్చి రమ్మనలేదని, అలాంటప్పుడు లంకాదహనం ఎలా సాధ్యమని, అందుకు కావలసిన నూనె సామాగ్రి ఎలా వస్తాయని హనుమంతుడు సందేహించాడు. ఆ తర్వాత రావణ సభలో బందీగా ఉన్న హనుమంతుణ్ణి రావణుడు చంపమన్నప్పుడు తనని రక్షించేదెవరని హనుమంతుడు ఆలోచించేలోగా విభీషణుడు అడ్డుపడ్డాడు. దాంతో దూతగా వెళ్లిన తనని రక్షించే బాధ్యతని శ్రీరాముడు విభీషణుడికి అప్పగించాడని హనుమంతుడికి అర్థమైంది.
అంతలోనే హనుమంతుడి తోకకి నిప్పంటించమని రావణుడు ఆదేశించడంతో లంకాదహనం చేసే బాధ్యతని శ్రీరాముడు స్వయంగా రావణుడికి అప్పగించాడని హనుమంతుడికి అర్థమైంది. నేను లేకపోతే ఏమవుతుందో అనే భ్రమని విడిచిపెట్టి రామదూతగా లంకకి వెళ్ళిన హనుమంతుడికి అడుగడుగునా ఆ భగవంతుడు ఎలా అయితే తోడున్నాడో, ఈ ప్రపంచంలో మీరు వేసే ప్రతి అడుగులోనూ మిమ్మల్ని పంపించిన ఆ భగవంతుడు మీకు తోడు ఉంటాడు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి.